అంటే యేసుప్రభుని నమ్మితే ఖచ్చితంగా మేలు జరుగుద్దా తాత?
కరెక్ట్గా సంతోషం 100కి 100 బాళ్ళు భగవంతుడు మనకి సృష్టి చూపిస్తాడు. ఆయన ఆజ్ఞలో మనం ఉంటే అంతా మనకు సంతోషం కలుగుతుంది 100%. ఇప్పుడు కోవట్లు కాదు, బ్రాహ్మణులు కాదు, అయ్యా అందరూ ఇప్పుడు దేవుడు భగవంతుడు నేనే ఎక్కువ నమ్ముతున్నారు.
యేసుప్రభుని
100%లో ఉన్నారు భగవంతుడు నమ్మిన వాళ్ళు.
వందనాలు. మరొక పర్యాయం మేము ముందుకు రావడానికి ప్రభు సహాయం చేశారు. మరి ఈరోజు పొద్దున్నే నా దగ్గరకు ఒక పెద్ద ఆయన వచ్చారు. జరిగేది చెప్తాం, జరగబోయేది చెప్తామని చిలకను పట్టుకొని, ఒక చేతిలో కర్రను పట్టుకొని మరి నా దగ్గరకు వచ్చి మరి జ్యోతిష్యం చెప్తాను అని నాతో మాట్లాడడం జరిగింది. అయితే జ్యోతిష్యం చెప్తానన్నప్పుడు కొన్ని మాటలు తాతగారితో మాట్లాడినప్పుడు ఆ పెద్ద ఆయన అప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి నాకు తెలుసని కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. కేవలం అది యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆయన చెప్పే మాటలు మాత్రమే మనం విందాం. వృత్తిరీత్యా ఆయన జ్యోతిష్యం చెప్పేవాడు కానీ మరి వారిని తక్కువ చేసి మాట్లాడడం కాదు. కానీ యేసుప్రభు గారి గురించి ఆయన చెప్పిన కొన్ని మంచి మాటలు మనం విందాం. మీరు వాటి వరకే స్వీకరిస్తారని ఆశిస్తున్నాను. మరి తప్పుగా ఎవరు అర్థం చేసుకోకండి. కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పినటువంటి మాటలు, జ్యోతిష్యాన్ని గురించి కానీ జ్యోతిష్యంలో ఉన్న విషయాల గురించి కానీ మరి నేను ఏమీ మాట్లాడట్లేదు, వాటి గురించి నేను ప్రస్తావించట్లేదు. కానీ యేసు ప్రభుల వారి గొప్పతనం ఏమిటి అనేటువంటి ఆ పెద్ద మాటల్లో మనం విందాం. ఒకసారి వారి మాటల్లో మనం విందాం. తాతగారు, మీకు యేసు ప్రభు తెలుసా?
ఆయన గురించి తెలుసు నాన్న, గొప్పవాడు నాన్న యేసయ్య అంటే. ఆయన లోకరక్షకుడు, సృష్టికర్త, పరలోకరాజ్యం, ఆయన ప్రభువు అంటే గొప్పవాడు. అంటే కొంతమంది తెలియక ఈ నరరూప రాక్షసులు అంటే దేవతల మధ్య రూపకాలు, ఆటలు తోటలు తినేటి అన్ని, కానీ వాళ్ళని ఎక్కువ బోధిస్తారు జనం. అంటే తెలియక కొంతమందికి అర్థం కాక. కానీ భగవంతుడు సృష్టి అంటే ఈయన లోకరక్షకుడు, సృష్టికర్త అంటే ఆయన బాబు గొప్పవాడు యేసయ్య అంటే. ఆయన అందరినీ గమనిస్తాడు కానీ మనకి భగవంతుడు ఆయన ఉపయోగంలో కనపడతాడు కానీ మనకి అందరిలో కనపడడు. ఆయన మంచితనం, మర్యాద, ఆయనకు ఆత్మశుద్ధి తెలిసిన వాళ్ళకి ఆయన కనపడుతూనే ఉంటాడు. ఆయన రూపకం చూపిస్తాడు కానీ అందరిలాగా ఆయన ఆలోచన ఒక తీరు, ఆయన మనస్తత్వం వేరు. మంచి చెడు అన్నది ఇది ఆయన కాపాడుకునుకుంటూ వస్తూనే ఉన్న లోకానికి ఆయన లోకరక్షకుడు, మామూలు కాదు. దేశానికి ఆయన సృష్టికర్త, మొత్తం పరలోక రాజ్యం అయినా ఆయనలో ఉన్నది. ఆయన భగవంతుడు నమ్ముకున్న వాళ్ళు పరలోకం వెళ్ళిపోతూనే ఉంటారు, ఆయనకు నమ్మకం లేని వాళ్ళు నరలోకంలో పోతూనే ఉంటారు. ఆయన భగవంతుడి ఆజ్ఞలో, ఆయన నమ్మకంలో మనం ఆ దేవుడు నమ్మటం చాలా గొప్పతనం. నాకు తెలిసిన వారికి ఆయన మించిన దేవుడే లేడు. ఆయన గొప్పతనం మనకు తెలిసింది అంటే మనం బతుకు తిరిగి ఎన్ని బాధలు పడ్డా ఆయన గురించి నాకు ఒక గొప్పగా తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను.
అది
సంతోషం. తను ఏ బాధపడ్డా అన్నది దేవుని గురించి తెలుసుకున్న గొప్పతనం. మంచెవరు చెడెవరు అర్థం చేసుకునేవాడే మానవత్వంలో కొంతమంది మూర్ఖత్తులు ఉన్నారు.
ఎప్పుడైనా నీకు యేసు ప్రభు కనపడిండా? యేసు ప్రభు.
నానా భగవంతుడు మనకి మన ఆత్మలో ఉన్నాడుగా దేవుడు. మనకు కనపడాల్సింది లేదు, ఆయన కనపడేట్టే మనకు తెలుసు. ఆయన సృష్టి అన్నది మనకు అర్థమైపోయింది.
యేసు ప్రభు అసలు మన దేవుడేనా?
పుట్టిన దేవుడు అన్నమాట. ఇక్కడ మన దేశంలో జలమెత్తలే ఆయన అవతారం మన లోకమంతా సృష్టి.
లోకం అంతా.
లోకానికే సృష్టి ఆయన.
ఆయన నమ్ముకుంటే ఆ నష్టం ఉందా తాత?
లేదు నాన్న, ఆయన నమ్ముకున్న వాళ్ళే ఉపయోగ పరలోక రాజ్యం, పరలోకం పోయేది. నమ్మని వాళ్ళే నరలోకం పోయేది.
ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకోకపోతే నరకమే అంటే మరి చాలామంది బాధపడతారు కదా.
బాగా పడతనే ఊరు అంటే పడతారు, తప్పదు అది. ఇప్పుడు మనం అనిపిస్తారు, ఇప్పుడు మనం ఏది జరిగేది మనకి తెలియదు కదా. అక్కడ పోయినాడు మనం చూడబోట్లేదు. అప్పుడు పోయిన వాళ్ళకి అర్థం, ఇప్పుడు ఉన్న వాళ్ళకి తింటున్నాం, తిరుగుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. మనకి అక్కడ కొంతమంది పోయి అసలు దేవుడే లేడంటారు. ఇప్పుడు మనలో కొంతమంది అసలు దేవుడు ఎక్కడ ఉన్నాయా, ఏడు దేవుడు చూయించు నాకు అంటుండ్రు. వాళ్ళు ఏమంటారు, మూరకత్వం కదా.
కరెక్టే.
దేవుడు ఉండడు. దేవుడు ఉంటేనే మన గాలి ఉంది, నీరు ఉంది, నిప్పు ఉంది.
దేవుడు లేకపోతే
భగవంతుడు ఉంటేనే మనం ఈ రకంగా బతకగలుగుతున్నాం. లేడు అంటే అది వాళ్ళ అల్పం నిల్పదోషం అన్నట్టు అల్పం మాటలై. నాతో కూడా చాలా చూపించు, ఆ దేవుడు ఉన్నాడు, దేవుడు అంటూ ఏది చూపించు నాకు అంటే, నాన్న ఉన్నాడయ్యా భగవంతుడు, ఆయన ఉంటేనే మనం బతున్నాం. మనకి నీరు కావాలి, నిప్పు కావాలి, గాలి కావాలి, అది లేని బతకగలుగుతామా? అన్నం కావాలి. మనకి అన్నీ ఉంటేనే ఆ భగవంతుడు మనకు చూపిస్తుండు. బండ కింద కప్పకి నేల పోయి సీమ కూడా ఆయన పెడుతుంది, పెడితే అది బతుకుతుంది. అది నేల పోతుంది సేవ. ఆ దానికి భగవంతుడు ఆడో ఆయన చూపిస్తూనే ఉండు. ఆ బండ కింద పండుకున్న కప్ప వేడికి వెళ్తే కప్ప పైన బల్లులు ఎన్నో తిరుగు, వాటికి తగ్గ ఆహారం, వాటికి పురుగులు పొట్ట ఇదంటూనే ఉన్నాయి. మనం ఈ మన అన్నాన్ని మనం బతున్నాం. నానా ఎవరికి పెట్టేది వాళ్ళకి పెట్టిండు.
మీరు ఇందాకలా ఒక మాట అన్నారుగా, మా పిల్లలు కూడా యేసు ప్రభుని నమ్ముకుర్రు అని.
మా అబ్బాయి మా కొడుకు వాళ్ళు ఏసైనా నా మనవడి పేరు చెప్తుగా నాన్న,
అంటే నా డౌట్ ఏంటంటే మీరే జాతకం చెప్తారు, వాళ్ళు ఎందుకు యేసు ప్రభుని నమ్ముకుర్రు అని.
నేను చెప్తుంటే నాన్న, ఆయన భగవంతుడు గొప్పవాడు. ఆయన మా మనవడి పేరు కూడా అనోనయ్య అని పెట్టాం. మాకు ఏసయ్య పెట్టిండు, ఏసయ్య మా కొత్తూరు అయ్యగారు పెట్టిండు, అనోనయ్య అని పెట్టిండు, భగవంతుడి పేరు పెట్టిండు.
అదే అననీయ అని పెట్టారు.
మా వాళ్ళు కూడా పోతారు ప్రార్థనకు ఆదివారం ఆదివారం. అంటే ఇప్పుడు దేశాల మీద ఉన్నారు మా పిల్లలు. ఇంటికాడ ఇంక పెద్ద మనిషి
అంటే ప్రార్థన పోతారు కానీ వృత్తి కోసం ఇది చేసుకుంటారు అంతే కదా.
అది అంతే నాన్న.
ప్రార్థనకైతే పోతారు, మీ దేవుడైతే యేసుప్రభువే.
భగవంతుడు ఆయనే, ఆయన మీద నమ్మకం అనేది మాకు కలిగిందని నాన్న చెప్తిగా.
కానీ అదే అదే
ఆయన గొప్ప దేవుడు, ఆయనకి మనకి భగవంతుడు ఆయనలో ఆయన ఆలోచనలో మనం ఉన్నాం. ఇక ఆయన మనకి ఏదైనా ఆయనే చేయగలుగుతాడు. కానీ రెండు వైపులా ఆలోచించొద్దు, రెండు పడల మీద కాలేయొద్దు.
మళ్ళీ ఇది ఒకటి ఉందా?
లేదా మరి నానా ఏదైనా ఒక దారికి పోతే ఏదైనా ఒక దరి, ఒక పడవ ఎక్కితే ఒక దరి చేరుద్ది. కానీ రెండు పడవల మీద అటొక్కాలు ఇటొక్కాలి అయితే అది అటువా ఇది ఇటువా, మధ్యలో మాగమైంది మనమేగా నాన్న. ఏదైనా ఒక ఆలోచన మీద పోతే ఆ భగవంతుడే మనకు చూపిస్తాడు.
అంటే యేసుప్రభుని నమ్మితే ఖచ్చితంగా మేలు జరుగుద్దా తాత?
కరెక్ట్గా సంతోషం 100కి 100 బాళ్ళు భగవంతుడు మనకి సృష్టి చూపిస్తాడు. ఆయన ఆజ్ఞలో మనం ఉంటే అంతా మనకు సంతోషం కలుగుద్ది 100%. ఇప్పుడు కోమట్లు కాదు, బ్రాహ్మణులు కాదు, అయ్యా అందరూ ఇప్పుడు దేవుడు భగవంతుడు నేనే ఎక్కువ నమ్ముతున్నారు.
యేసుప్రభుని
100%లో ఉన్నారు భగవంతుడు నమ్మిన వాళ్ళు.
ఇప్పుడు నువ్వు ఇట్లా చిలక పట్టుకొని పోతా ఉంటావు కదా, యేసుప్రభుని నమ్మిన వాళ్ళు నీకు గలవరా?
ఎందుకు కలవరు? బొచ్చెడు మంది కలవరు. అయ్యగారులకు పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఇదే నేను మాటలు చెప్తా, వాళ్ళు సంతోషపడతాను నన్ను చూస్తే. ఇప్పుడు మన ఈ నాయనపేట కూడా అయ్యగారి కూర్చొని చక్క నాలుగు ఇప్పుడు అక్కడే కూర్చొని స్వామి చెప్పండి దేవుని గురించి నాలుగు మాటలు చెప్పా, సంతోషపడ్డాడు.
అంటే
మళ్ళీ ఇంకొకరు కూడా ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడి నా మాటలు కూడా వినిపించాడు.
అతనా యేసుప్రభుని నమ్ముతావు?
ఇదే చేసాను ఒకటి కూడా. మరి నానా చెప్తుగా ఆ దేవుడు సృష్టి మనలో ఉంది, ఆయన తెలవలేని ఎక్కడికి పోను.
మన కుసున్న
అట్ట ఇప్పుడు వేషం కట్టుకు వీళ్ళకి పోయినా ఆయన తలుచుకొని వీళ్ళకి వెళ్తా
యేసుప్రభు నమ్మితే పరలోకం అయితే ఉందంటావు.
ఉంది. భగవంతు సృష్టి ఆయనలో ఉంది నాన్న, ఆయనకు మించిన గొప్ప దేవుడు ఆయన.